అవతల సైడ్ పోదాం. రవి, కడతా.
One KM పెద్ద కోట్పల్లి.
కోట్పల్లి, రైట్ సైడ్కి వెళ్తే కోట్పల్లి ఫస్ట్ వస్తుంది.
ఈ రూట్లోనే చూడాలి. Night after 9 to 9 5 మధ్యలో ఏ ఫోర్ వీలర్స్ కూడా, త్రీ వీలర్స్, ఫోర్ వీలర్స్,
వేముల గ్రామ పంచాయతీ సెక్రటరీ గారైన లాలప్ప గారు పోలీసులకి సమాచారం ఇచ్చారు. వారికి ఇక్కడ పెద్దేముల్ నుంచి పక్కన పొలాల్లోకి వెళ్ళే మట్టి దారి పక్కన, కోట్పల్లి నుంచి వచ్చే నీటి కాలువ పక్కన ఒక చిన్న నీటి మడుగులో ఒక గుర్తు తెలియని మహిళ, ఆమె వయసు సుమారు 30 సంవత్సరాలు ఉంటుంది. ఆ యొక్క మహిళ చనిపోయిన స్థితిలో ఉంది అని చెప్పి తనకి సమాచారం వస్తే తను వెళ్ళి చూసి అది నిర్ధారించుకొని ఆయన పోలీసు కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ కంప్లైంట్ మేరకి మేము తాండూరు రూరల్ సిఐ గారు మేమందరం వచ్చి విజిట్ చేయడం జరిగింది. ఆ మహిళ ఎడమ చేతిపై యశోద అనే ఒక టాటూ మార్క్ ఉంది. ఆమె 35 ఇయర్స్ వయసు ఉన్నట్టుగా భావిస్తున్నాము. ఆమె మొహంపై కాలిన గుర్తులు ఉన్నాయి. అంటే ఎవరో పెట్రోల్ కానీ కిరోసిన్ కానీ పోసి కాల్చి ఉంటారు, గుర్తుపట్టకుండా.
మొహం కాలిన స్థితిలో ఉంది, మొహం ఛాతీ భాగము. ఆమె ఎవరనేది ఇంతవరకు ఐడెంటిఫై కాలేదు. చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరికీ పెద్దేముల్ మరియు ఇంకా చుట్టుపక్కల ఫ్యాక్టరీలన్నీ కూడా విచారిస్తున్నాము. ఎవరైనా మహిళ ఇంటికి రాకుండా తప్పిపోయి ఉన్న ఎవరైనా ఉన్నారేమో అని చెప్పి. అట్లాగే ఈ సంఘటనకు కారణమైన వ్యక్తులను కూడా మేము పట్టుకుంటాము. క్లూస్ టీము, డాగ్ స్క్వాడ్ కూడా విజిట్ చేయడం జరిగింది. అన్ని ఆధారాలతో నేరస్తులు అనేది పట్టుకోవడం జరుగుతుంది.
మానభంగం చేసి ఏమన్నా హత్య చేసినారా?
అది ఇప్పుడే నిర్ధారించలేము. అది పోస్ట్ మార్టం అయిన తర్వాత డాక్టర్ గారు అది చెప్తే కానీ దానికి నిర్ధారణకు రాలేదు.